Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Congress party యొక్క మేనిఫెస్టో అనేది మావోయిస్టుల పత్రంగా అభివర్ణించాల్సిందే అని చెప్పేసి మోడీ వ్యాఖ్యలు నిజమే అంటారా?
అవి తప్పండి. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతిపక్షంలో వాళ్ళు పదేళ్ళు ఉన్నారు, వీళ్ళు అధికార పక్షంలో పదేళ్ళు ఉన్నారు. ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా మార్పు కోరుకుంటారు ప్రజలు. ప్రజలు మార్పు కోరుకునేటప్పుడు ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో, ఏదైతే మనకి ప్రజలకి అతి దగ్గరగా ఉండి కొన్ని విషయాలు అధికార పార్టీలో ఉండి వాళ్ళు చేయలేని కొన్ని ఉంటాయి, డెఫినెట్గా చేయలేని కొన్ని ఉంటాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాశ్మీర్ విషయంలో ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్నది, అది చాలా సంవత్సరాల పాటు, సంవత్సరాల తరబడి. అది ఎప్పుడైనా పెద్ద సమస్య వస్తే ఇది కాశ్మీర్ సమస్య అని వర్ణించిన రోజులు ఉన్నాయి. అలాంటి పరిస్థితి నుంచి భాజపా కొన్ని మంచి అడుగులు వేసింది దేశ సమగ్రత కోసం. చేసినంత మాత్రాన స్వతంత్ర ఉద్యమంలో ఏ రోజు పాల్గొన్నటువంటి భాజపా పార్టీ ఇవాళ దేశభక్తుల పార్టీగా ముందుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఒక విచిత్రమైన విషయం. మేము మీ దేశభక్తులు అని చెప్తారు కదా, మరి దేశభక్తులు అయితే మరి భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఎంతమంది ఏ మీ పార్టీ ఏ రూపంలో పాల్గొన్నది? అలాంటి గాంధీ గారి హత్య కారణం ఏంటో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు వీర సావర్కర్ అనే అతను వాళ్ళు ఇప్పటికీ ఏదో చేసి చేస్తుంటారు. అదే వీర సావర్కర్ సాంకేతిక కారణాలతో ఆయన బయటపడ్డాడు. గాంధీజీ హత్య హత్య కేసులో ఆయన ఒక నిందితుడు. ఆయన అది కేవలం సాంకేతిక కారణాల వల్లనే, అంటే ప్రతిసారి అన్ని సాక్ష్యాలు చూపించకపోవచ్చు, కానీ ప్రజలు ప్రగాఢంగా నమ్మారు. అందుకనే భాజపా పార్టీని అన్నేళ్ళు దూరంగా పెట్టగలిగారు. అంటే సుమారుగా నాలుగైదు తరాల పాటు, జనరేషన్స్ పాటు అది దూరంగా ఉంది. అంటే అంత ప్రభావం చూపించింది ఒక హత్య అనే ఒక గాంధీజీ హత్య కోణం అన్నది. అవన్నీ తప్పించుకునే కావు. అంటే ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోసారి అవకాశం ఇస్తారు, ప్రతి ఒక్కళ్ళకి ప్రజలు అవకాశం ఇస్తారు. ఏదో ఒక రూపంలో అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు మంచిగా పరిపాలించగలిగితే ఎక్కువ రోజులు ఉంటారు, పరిపాలించకుంటే వెళ్ళిపోతారు.
ఓకే.
అది అది మరి మావోయిస్ట్ పార్టీకి లింక్ పెట్టి మాట్లాడటం ఉంది కదా, తప్పండి అది.
అంటే ఓకే.
ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ కోరుకునేది కూడా అంటే వాళ్ళు హింసాత్మకం అన్నది పక్కన పెడితే, వాళ్ళు చంపటం అనేది దాన్ని పక్కన పెడితే, ఆ పార్టీ మాట్లాడే అన్ని విషయాలు ప్రజాస్వామ్యయుతంగా తీర్చాల్సినవి. వాళ్ళు చేసే హింసను తప్ప, హింసను మనం సమర్థించం. కానీ వాళ్ళు మాట్లాడే కోణంలో డెఫినెట్గా సమాజానికి ఏది ఉపయోగపడుతుందో, సమాజానికి ఏది కావాలో భవిష్యత్తులోకి. ఎందుకంటే ఇవాళ మావోయిస్టులు అనేటప్పటికి ఈరోజు ఎట్లా కనిపిస్తున్నారండి, ఒకప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్స్, మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారండి దాంట్లో. వాళ్ళందరూ తెలివితేటలు లెక్క వెళ్ళిపోయారా? వాళ్ళు ఈ సమాజంలో కొన్ని బాధల్ని మనం ప్రజాస్వామ్యయుతంగా తీర్చలేమనే ఒక కోరికతోటి, అంటే వాళ్ళకు ఉన్నటువంటి ప పరిధుల మేరకు ఆలోచించుకొని ఒక గన్ ఫ్యాషన్ తోటి మావోయిస్టు ఆ రోజు నక్సలైట్ ఉద్యమంలోకి వెళ్ళారు. నక్సల్బరీ ఉద్యమంలో కూడా ఉన్న రోజులు ఈ దొంగల దోపిడీదారులు ఉన్నారు. అప్పుడు వాళ్ళు చేసినటువంటి వ్యూహాత్మకమైన తప్పిదాలు ఏంటంటే ఒక మంచి మంచి వ్యక్తులను చంపడం జరిగింది. ఇప్పుడు మనకి శ్రీధర్ బాబు గారి ఫాదర్ ఉంటాడు, శ్రీపాదరావు గారు.
అవును అవును
శ్రీపాదరావు గారు ఎప్పుడు నెగిటివ్ కాదు ఎవరికి, వాస్తవంగా చెప్పండి. అలా మంచి మంచి వ్యక్తులు చాలామంది ఉన్నారు. మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, మాగుంట గారు, వాళ్ళందరూ కూడా సౌమ్యులు వాళ్ళు. యాక్చువల్గా వాళ్ళ ఉనికిని కాపాడుకోవటానికో వాళ్ళ వ్యక్తిగత కక్షలు తీర్చుకోవటానికో అలాంటి వాళ్ళని హత్య హత్య జరగబట్టి హత్యలు జరగబట్టి ఆ మావోయిస్టు పార్టీ నెమ్మది ప్రజలకు దూరమైంది. లే మావోయిస్టులు మావోయిస్టు సిద్ధాంతాలకు దూరం కాలే ప్రజలు. వాళ్ళ హత్యలు హత్యనే హత్యలకు సంబంధించినటువంటి విషయం సైద్ధాంతిక సిద్ధాంతం మీద వ్యతిరేకత ఉంది. కానీ వాళ్ళు ఎవరి కోసం ప్రాణత్యాగం చేస్తున్నారు? ఇవాళ ఉన్నటువంటి ఈ ఈ రుచ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, డబ్బు సంపాదించుకుంటున్నారో, ఎవరైనా మావోయిస్టు డబ్బు సంపాదించుకున్న నాయకుని చూపించమనండి. అల్టిమేట్ వాళ్ళు వాళ్ళు ఒక ప్రజల్లో అల్టిమేట్ త్యాగం అంటే ఏం ఏముంటుందంటే ప్రాణమేనండి. మీరు రక్తదానం చేయటం, అన్నదానం చేయటం, భూదానం చేయటం, గోదానం చేయటం, ధనం దానం చేయటం అనేది రకరకాలుగా ఉంటుంది కదా, ట్రస్ట్ పెట్టి చేస్తారు కదా. కానీ మావోయిస్టు ఉద్యమంలోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాణత్యాగం చేస్తారు అల్టిమేట్గా. ఆ ప్రాణత్యాగం చేసేటప్పుడు ఆ డెడ్ బాడీస్ వచ్చినప్పుడు ఆ ఇళ్లలో ఉన్నటువంటి తెలంగాణలో మనం పోయి చూసినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. వాళ్ళ ఇల్లు పూరి గుడిసెలు ఉంటాయండి. వాడు ఉద్యమంలో పెద్ద నాయకుడు, వాడి ఇంటికి డబ్బులు పంపించుకోలేదే. ఇప్పటికి అట్లే ఉన్నాయి కదా కుటుంబాలు.
అవును.
పదేళ్ళు ఏదో దాచుకొని బయటకు వచ్చేసి బిల్డింగ్లు కట్టుకున్నాడు కాదు. ఇప్పుడు కరీంనగర్, వరంగల్ గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళమనండి. మావోయిస్టు ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ సమాజం నిరాదరణకు గురైపోయి నిరుద్యోగంతో అల్లలాడిపోతున్న టైంలో మావోయిస్టు ఏదో చేస్తుంది ఉద్యమం, నక్సలైట్ ఉద్యమం ఏదో చేస్తుందని చెప్పి ఒక భ్రమల్లో వెళ్ళారు. ఆ భ్రమలలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే వ్యక్తిగత స్వార్థాలతోటి ఎప్పుడైతే హింసాత్మకం వైపు వీళ్ళు వెళ్ళారో దాన్ని ప్రజలు దూరంగా పెట్ట మొదలుపెట్టారు. ఆ ఉద్యమంలో ఉన్నటువంటి హింసను తప్ప ప్రతి సబ్జెక్ట్ వాళ్ళు మాట్లాడే దాంట్లో ఏం తప్పులు ఉన్నాయో చెప్పమానండి. హింసను మనం వ్యతిరేకిస్తాం డెఫినెట్గా. వాళ్ళు చేసే దమనకాండను కానీ, హత్యలు కానివ్వండి, పోలీసు వాళ్ళ మీద జరిగే దాడులు కానివ్వండి, వీటిని ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయటాన్ని మనం వ్యతిరేకిస్తాం. అదొక కోణం డెఫినెట్గా వ్యతిరేకిస్తాం, వ్యతిరేకించాల్సిందే అది. ఎందుకంటే మా మన సొమ్ముతో కొన్నాయి అవన్నీ కూడా ప్రభుత్వ ఆస్తులు, మా మా ప్రజల సొమ్ముతో కొన్నాయి, వాటిని నాశనం చేస్తే ఒప్పుకునేది లేదు. ఆ సంఘటనలు మినహాయించి వాళ్ళు మాట్లాడే సిద్ధాంతాన్ని మనం ఒకసారి ఆలోచిస్తే డెఫినెట్గా అవన్నీ కూడా మన నవ సమాజానికి పనికొచ్చాయి.
ఓకే.
ఎందుకంటే అందరికీ న్యాయం జరగాలి, సాంఘిక న్యాయం జరగాలి. ఇప్పుడు కమ్యూనిస్టు సిద్ధాంతం అదే కదండి. ఇప్పుడు ఇప్పుడు ప్రజాస్వామ్యయుతంగా పోటీ చేస్తున్నటువంటి కమ్యూనిస్టు సిద్ధాంతాలు కూడా అవే. వాళ్ళు గన్ను పట్టుకొని కొంచెం ఏదో యుద్ధం చేయడానికి అన్నట్టుగా వాళ్ళు సాయుధులై తిరుగుతున్నారు కదండి. డెఫినెట్గా ఆ హింసను వాళ్ళు వదిలిపెట్టి ప్రజాస్వామ్యయుత వాతావరణంలోకి వస్తే డెఫినెట్గా మంచి మార్పు వస్తుందండి.